తెలుగు మీడియాలో ఏ విధంగా మాట్లాడినా తిరిగి దాన్ని కవర్ చేసుకోవచ్చు. ఎందుకంటే తెలుగు మీడియా యాంకర్లు ఒక గొర్రెల టైపు. అందులో నిజం ఎంత, అబద్ధం ఎంత, ధర్మమా న్యాయమా అనేటటువంటిది విచక్షణ అంటూ ఉండదు. ఒక పార్టీకి కొమ్ము కాసుకుంటూ ఒక త్రోవలోనే వెళ్ళిపోవటమే వాళ్ళు చేసేటటువంటి పని. కాబట్టి ఏ మాట మాట్లాడినా వెనక్కి తీసుకోగలిగేటటువంటి వెసులుబాటు ఇక్కడ ఉంటుంది. మరి ఇక్కడ ఈ ఇండిగో విమాన సర్వీసులు ఆగిపోవటం, 2 డేస్ నుంచి ప్రజలు అలాగే అక్కడ సిబ్బంది కూడా ఇబ్బందులు పడటం, ఇవన్నటువంటిది అందరికీ తెలిసినటువంటిది. మరి జాతీయ స్థాయిలో రిపబ్లికన్ టీవీ గోస్వామి గారు యాంకర్గా ఉండి ఇవన్నీ ఒక డిబేట్ జరిగితే అక్కడ తెలుగుదేశం తరపున ఒక ఆయన వెళ్ళారు. మరి అక్కడ డిబేట్లో మరి రామ్మోహన్ నాయుడు గారు పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇంత సమస్య జరుగుతున్నా ఆయన ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది అనేటటువంటి ప్రస్తావన అక్కడ జరిగితే ఆయన అవైలబుల్గా ఉన్నారు, అందుబాటులో ఉన్నారు, దాని గురించి చక్కదిద్దేటటువంటి ప్రయత్నంలో ఆయన నిమగ్నమై ఉన్నారు అన్నారు. అది అంతవరకు ఓకే. కానీ లోకేష్ బాబు గారు కూడా అక్కడ పర్యవేక్షిస్తున్నారు. అక్కడ సమస్యను క్లియర్ చేసేటటువంటి విషయంలో విమాన సర్వీసులు కూడా ఎక్కడికక్కడ బస్ స్టాపుల్లాగా విమాన తాలూకా స్టేషన్లు ఉండేటటువంటి పరిస్థితి, అవన్నీ క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక సిగ్గుచేటు అయినటువంటి పరిస్థితిలాగా అనుకుంటున్నారు. మరి ఇందులోనికి లోకేష్ గారిని లాక్కు రావడం అన్నటువంటిది జాతీయ స్థాయి మీడియా నుంచి విమర్శలు అయితే ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ఆయన ఎవరు, ఏమైనా సెంట్రల్ మినిస్టరా, ఒక టీడీపీకి సంబంధించినటువంటి మినిస్టర్ అంతే కదా అనేటటువంటి విధంగా, ఆయన ఈయన కేంద్ర మినిస్టర్ కాదు కదా అనేటటువంటి పరిస్థితి. ఇట్లాగా మరి తమ నాయకుని ఎలివేట్ చేసేటటువంటి ఉద్దేశంలో ఈ విధంగా జాతీయ స్థాయి మీడియాలో ఆ మాటలు అని అంటూ దొరికిపోయారు అనేటటువంటి విధంగా దాన్ని ఒక అస్త్రంగా తీసుకుని వైసీపీ కూడా ఇప్పుడు వైరల్ చేస్తున్నటువంటి విషయము. మరి ఇట్లాంటి విధంగా ఉన్నటువంటి పరిస్థితి మీరైతే ఏమంటారు?